Mega daughter Niharika Konidela Nagababu గారి కూతురుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసి హీరోయిన్గా కొన్ని మూవీస్లో నటించింది. ఇక పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవైలో చైతన్య జొన్నలగడ్డను పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంది. కానీ కొన్ని కారణాల వల్ల పెళ్ళైన రెండేళ్లకే ఈ కపుల్ విడిపోయారు. విడాకుల తర్వాత నిహారిక కెరియర్ పై ఫుల్ ఫోకస్ చేసి ఓన్ ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేసి మూవీస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే రీసెంట్ గా నాగబాబు గారు ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. పిల్లల కెరియర్ విషయాల్లో నేను తలదూర్చను, నా పిల్లల హిట్స్ ఫ్లాప్స్ గురించి నాకు అవసరం లేదు, వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. సంతోషంగా ఉంటే అదే నాకు తృప్తి, వాళ్ళు ఆనందంగా లేకపోతే ఎన్ని కోట్లు ఉన్నా వృధానే. వరుణ్ లావణ్యను పెళ్లి చేసుకుంటానని నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఆమెతో నువ్వు సంతోషంగా ఉంటావా, భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావు కదా అన్నాను. లేదు, హ్యాపీగా ఉంటావు నానా అని బదులిచ్చాడు. సరేనని పెళ్లి జరిపించాం. వాడి జడ్జిమెంట్ కరెక్ట్ అయింది, ఇద్దరు సంతోషంగా ఉన్నారు. కానీ నిహారిక విషయంలో నా జడ్జిమెంట్ తప్పైంది. ఆ పెళ్లి మేం చేసిన తప్పు, మేము సరిగ్గా జడ్జిమెంట్ చేయలేకపోయాం. అలా అని తనకు ఇష్టం లేని పెళ్లి జరిపించలేదు. తను సంబంధం ఓకే అన్నాకే ముందుకు వెళ్ళాం, కానీ తనకు అబ్బాయికి సింక్ అవ్వలేదు. పరస్పర అంగీకారంతో విడిపోయారు. వాళ్ళిద్దరూ కలిసి ఉండేందుకు నేను ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు, ఇష్టం లేదు అన్నారు. సరేనని చెప్పాను. ప్రస్తుతం తను నిర్మాతగా సినిమాలు చేస్తోంది. కొంతకాలం పోయాక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటుంది అని చెప్పారు నాగబాబు గారు.